భవిష్యత్తు తరాలకు సురక్షితమైన పర్యావరణం, స్థిరమైన ఇంధన వనరులను అందించడమే లక్ష్యంగా కేంద్ర పెట్రోలియం శాఖ పనిచేస్తోందని Indian oil corporation limited sales officer Dilip Naik తెలిపారు. కేంద్ర పెట్రోలియం సహజ వనరుల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఫిబ్రవరి పద్నాలుగు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దేశవ్యాప్తంగా సాక్ష్యం రెండు వేల ఇరవై ఐదు పేరుతో వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నల్గొండలో ఇండియన్ గ్యాస్ ఆధ్వర్యంలో వాకథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నల్గొండ పట్టణ రామగిరి సెంటర్ నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు వాకథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Indian oil corporation limited sales officer Dilip నాయక్తో పాటు ఇండియన్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా Indian oil corporation sales officer Dilip Naik మాట్లాడుతూ దేశంలోని శిలాజ ఇంధనాలను ప్రజలు పొదుపుగా వినియోగించుకోవాల్సిందని పిలుపునిచ్చారు.
సాక్ష్యం అనే ప్రోగ్రాము ఈ సంవత్సరము twenty four twenty five financial ఇయర్కి వచ్చేసి థీమ్ వచ్చేసి cleaner environment to green and clean energy. So ఇందులో భాగంగా చాలా యాక్టివిటీస్ అయితే చేయడం జరుగుతుంది all over India from Ministry of Petroleum and Natural Gas, H P C, I O C, B P C and ఇతర ఆయిల్ సంస్థలు అన్నీ కలిసి ఈ ప్రోగ్రామ్స్ అనేది పా- చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము క్లీన్ ఫ్యూయల్ని ఈ బ- మన భవిష్యత్ తరాలకు ఈ ఫాజిల్ ఫ్యూయల్స్ కానీ పెట్రోలియం ప్రోడక్ట్స్ అవగాహన కల్పించడం కోసం మన దేశవ్యాప్తంగా.